Welcome to I S N news. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామ భీమేశ్వర స్వామికి జలాలతోనే అభిషేకాలు నిర్వహించాలని కేంద్ర పురావస్తు శాఖ సైన్స్ విభాగం ఆదేశాలు జారీ చేసింది. పాలు, పెరుగు, తేనె వంటి పంచామృతాలు, పండ్ల రసాలు శివలింగానికి అభిషేకాలు చేపట్టవద్దని స్పష్టం చేసింది.
గాయత్రి గోత్రోద్భవస్య వెంకటలక్ష్మీనామధేయస్య వెంకటేశ్వరనామధేయస్య నవనీతనామధేయస్య పద్మనామధేయస్య సహ కుటుంబానాం యజమానస్య గోత్రానాం గోత్రం పేరు పరిపాల గోత్రోద్భవస్య వెంకటేశ్వరనామధేయస్య రాజేశ్వరనామధేయస్య. నాకు వీడు అమ్మా కొద్దిగా జరగండి అమ్మా, అమ్మా తీయకండి ఫోటోలు. గోత్రం పేరు మార్కండేయ గోత్రోద్భవస్య శ్రీనివాసరాం దేశ లక్ష్మీనాం దేశ నవ్యశ్రీ లక్ష్మణాం దేశ సత్సాయినాం దేశ సహకుటుంబానాం యజమానము గోత్ర గోత్రోద్భవస్య ఉదయకిరణ్ దేశ పూర్ణమార్గం దేశ సహకుటుంబానాం.
మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామివారి దేవస్థానం ద్రాక్షారామ గ్రామంలో గడిచిన మూడు నెలలుగా కేంద్ర పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో స్వామివారి మూల విరాట్లు ధృడీకరణ పనులు అనేవి జరుగుతున్న విషయం మన ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆ పనులన్నీ కూడా చివరి దశకు వచ్చాయి. చిన్న చిన్న పనులు ఉండడం వల్ల మన పదిహేనో తారీఖు యాక్చువల్గా మనకి దేవాలయం మనకి అప్పచెప్పి ఈరోజు తొలేకాదశి పర్వదినాన ఓపెన్ చేయడానికి ఒక ప్రామాణికంగా అన్నీ సిద్ధం చేసుకుని ఉన్నాం. అయితే కొన్ని పనులు ఇంకా పెండింగ్ ఉండడం వల్ల వారు ఇంకొక ఐదు రోజులు మనల్ని ఎక్స్టెన్షన్ చేయకుండా అడిగి ఉన్నారు. ఇంకా ఈ ఆషాఢ మాసంలో ముహూర్తాలు లేకపోవడం వల్ల శ్రావణ మాసంలో శుద్ధ పాడ్యం రోజు మొదలుకొని తది రోజు వరకు కార్యక్రమాలు నిర్వహించి ఏడో తారీఖు ఆగస్ట్ నెల పొద్దున్న తొమ్మిది ముప్పై నాలుగు నిమిషాలకు జీవకళాన్యాసం అనే కార్యక్రమం నిర్వహించి స్వాములు భక్తాదులందరికీ కూడా స్వామివారు దర్శించడం జరుగుతుంది. అయితే ఈ దర్శనానంతరం చిన్న చిన్న మార్పులు నేటి తరాన్ని ఆలోచించుకుని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఆగమ శాస్త్రాలకు లోబడి దీనికి సంబంధించిన పీఠాధిపతులతో కూడా సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా చర్చించడం జరిగింది. దానికి కూడా శృంగేరి పీఠాధిపతులు కూడా మనకు లిఖితపూర్వకంగా కొన్ని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఆ ఆదేశాలకు లోబడి మన ప్రాంతీయ ఆచారాలకు కట్టుబడి ఆగమ శాస్త్రాల్లో ఏ విధమైనటువంటి మార్పులు చేరకుండా కేంద్ర పురావస్తు శాఖ వారు, దేవాదాయ శాఖ వారు మన వంశపారంపర్య అర్చకులైన మాతో చర్చించి కొన్ని కొన్ని మార్పులు చేయడం జరిగింది. ఈ మార్పులన్నింటినీ కూడా రాబోయే తరంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా స్వాగతించవలసిందిగా వంశపారంపర్య అర్చకులుగా మేమందరం కోరుకుంటున్నాము. స్వామివారిని ఆరాధించేటటువంటి భక్తులు కానీ, అర్చన చేసే అర్చకులుగా మేం కానీ ఎవరైనా సరే భవిష్యత్ తరాలకు స్వామివారిని చూపించాలనే ప్రధానమైనటువంటి ఆలోచన మీదే నేటి మార్పులన్నీ చేయడం జరిగింది. ఈ మార్పుల్లో ప్రధానంగా స్వామివారి అభిషేకం, స్వామివారి అభిషేకంలో ప్రధానమైనటువంటి మార్పు స్వామివారికి జరిగేటటువంటి నిత్యార్చనలు కానీ, స్వామివారికి జరిగేటటువంటి ఆర్జిత సేవలు కానీ ఏవైనా స్వామివారి మూల విరాటికే జరపడం జరుగుతుంది.
భక్త మహాశయులందరినీ దృష్టిలో పెట్టుకుని భక్తాదులచే నిర్వహించేటటువంటి అభిషేకాలు ఏవైనా ఉన్నా సరే అది శృంగేరి పీఠం వారు అనుగ్రహించినటువంటి బాణలింగానికి చేయడం జరుగుతుంది. ఈ బాణలింగంలో కూడా స్వామివారికి సంబంధించిన కళలన్నీ ఆవాహన చేయడం జరుగుతుంది. కాబట్టి లోపలున్న మూల విరాట్ అయినటువంటి భీమేశ్వరుడుగా ఈ స్వామిని కూడా భావించి స్వామివారు జరిగేటటువంటి అభిషేకాలు, భక్తులు చేసుకునే అభిషేకాలన్నింటినీ కూడా దానికి చేయడానికి శృంగేరి పీఠం వారు కూడా ఆమోదం తెలిపి ఉన్నారు. కాబట్టి భవిష్యత్ తరాల వారికి స్వామివారిని చూపించాలన్న ఆలోచన ప్రధానంగా తీసుకుని భక్త మహాశయులందరూ కూడా చేసినటువంటి ఈ మార్పుల్ని మీరందరూ కూడా స్వాగతించవలసిందిగా వంశపారంపర్య అర్చకులుగా మేమందరం.